మొత్తం ఇక వాళ్ళదే రాజ్యం. హరీష్ రావు దాయక, మన రాయనర్ సార్ దాయ్, మన ఈ చంద్రం దాయ్. ఇక వాళ్ళ ఇక మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఎవరు సహకరించలే. మేము సపరేట్ సైలెంట్ ఉన్నాము. ఇంకా
అవును.
ఇక్కడ కూడా అదే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటది. ఇంత డబ్బు పెట్టినప్పుడు అని అనుకున్నాం. ఇంత పిచ్చి మొక్కలు, మెయింటెనెన్స్ లేకపోవడం, ట్యాంక్ లేకపోవడం, నీళ్లు లేకపోవడం, వచ్చిన బంధువులు వచ్చి చేతరించుకోవడం.
అవును.
వర్షాకాలంలో అయితే లోపలికి రాలేము. ఇంకా గేట్ బయటనే దహన సంస్కారాలు చేసుకొని గేట్ బయట నుంచి వెళ్ళిపోవాలి. అంత.
ఇక్కడ దానికోసం నిధులు వచ్చినాయి, దాన్ని తీసుకొని దీన్ని పెట్టిర్రు.
Okay okay.
అవి ఇళ్ళ మాకు కూడా లొల్లి పడవుతున్నాయి. ఏమైతే కొందరు బొందలు అంటారు, కొందరు సావులు అంటారు.
Welcome to DBC news Telugu, ప్రతి క్షణం ప్రజల పక్షం. సిద్దిపేట జిల్లా అంటే అభివృద్ధికి మారుపేరు. సిద్దిపేట మున్సిపాలిటీ అంటే ఎంతో ఆదర్శం. 2వ వార్డు నర్సాపూర్లో ఒక ఆదర్శంగా కూడా అనేక సార్లు మనం చూసాము, విన్నాము. కానీ ఇక్కడ వైకుంఠధామాల పరిస్థితి చూసినట్టయితే అంటే ఎస్సీ అలాగే బీసీ సంయుక్తంగా కూడా వైకుంఠధామం ఉన్నది. శ్మశాన వాటిక ఎన్నో సమస్యల వలయంలో కొట్టుమిట్టాడుతున్నది. దీనికి సంబంధించి కూడా DBC news ప్రత్యేక కథనంలో చూద్దాము. అయితే 2వ వార్డు నర్సాపూర్ వైకుంఠధామం దగ్గర ఉన్నాము. ఇక్కడ దైనందిన పరిస్థితి స్థానిక ప్రజలు చెప్తున్నారు. ఇప్పుడు విజువల్ ఉంచే ప్రయత్నమే చేశాను. రోడ్డు చాలా అధ్వానంగా ఉన్నది. ఇక్కడ చూసుకోవచ్చు, దీని అంచనా వ్యయము వైకుంఠధామం నర్సాపూర్ 2వ వార్డు పురపాలక సంఘం సిద్దిపేట. ప్రముఖ మన స్థానిక ఎమ్మెల్యే 5/10/2023లో ఇక్కడ ప్రారంభించినట్టు కూడా ఇక్కడ శిలాఫలకం ఉంది. ఇది శిలాఫలకం లాగానే కనిపిస్తుంది కానీ ఇది శిథిలావస్థలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ లోపల పోయి కూడా మరిన్ని విషయాలు కూడా చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే కూడా వైకుంఠధామం అంటే నిజంగా స్వర్గాన్ని తలపించే విధంగా కూడా కేంద్ర ప్రభుత్వం కేంద్రం నిధులతోనే ఇది నిర్మిస్తారు. అదేవిధంగా కూడా దీని మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. ఇక్కడ వ్యక్తులు ఉంటారు మెయింటెనెన్స్ సంబంధించి కూడా. ఇప్పుడు ప్రభుత్వం తరఫున కూడా ఇక్కడ ఎన్నో ఖర్చులు వెచ్చించి కూడా వచ్చినప్పుడు కూడా అంటే ఒక వ్యక్తి మరణించినప్పుడు కూడా వాళ్ళ చుట్టాలు కావచ్చు, దాని బంధుమిత్రులు అంతా కూడా ఇక్కడ వచ్చి కూడా ఈ యొక్క కార్యక్రమం చేసిన తర్వాత కూడా స్నానాలు చేస్తారు. వివిధ వాళ్ళకు పిట్టకు పెట్టడం కావచ్చు, ఇంకా దినాలకు సంబంధించిన దశదిన కర్మ రోజు కూడా అనేక కార్యక్రమాలు ఉంటాయి. ఇక్కడ చూసినట్టయితే అక్కడ విజువల్ చూడొచ్చు. ఈ యొక్క బాత్రూమ్స్ అయితే ఎక్కడెక్కడ లాక్ చేసి ఉన్నది. ఈ యొక్క వాటర్ అయితే కింద కింద పడి ఉన్నది.
దీనికి సంబంధించి కూడా అక్కడ అంచనా వ్యయం కూడా 30 లక్షలని ఉన్నది. 30 లక్షలు అంటే ఏం అభివృద్ధి జరిగింది? ఇది కమిషన్ల కోసం చేసిర్రా మరి ఏంది అనేది కూడా ఇప్పుడు ఇది చూసినట్టయితే కూడా ఈ పైపు లేదు. దీన్ని చూసి ఇట్లా చూసుకోవచ్చు. లోపల ఎక్కడెక్కడ కూడా అంతా ఊసిపోయి ఉన్నది. ఏది మరి ఇక్కడ 30 లక్షల నిధులు ఏది? ఎక్కడ దీని మెయింటెనెన్స్ లేదు, దీని ఏం లేదు. ఎక్కడెక్కడ పాడుపడి శిథిలావస్థలో కూలిపోయి ఉన్నాయి. ఇక్కడ దీనికి సంబంధించి కూడా అంటే ఇంత పరిస్థితి అంటే దీనికి ఒక ఈ స్పెషల్ ఒక వైకుంఠ ధామాన్ని కూడా ఒక స్పెషల్ విషయం ఏంటంటే నర్సాపూర్ దగ్గర రైల్వే స్టేషన్ చాలా పెద్ద ఎత్తున కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విధులను వెచ్చించి కూడా అక్కడ ఎస్సీ కాలనీకి సంబంధించిన వైకుంఠధామం ఉంటే అక్కడ సరే రైల్వేకు అభివృద్ధి కోసం దాన్ని ఆపేసిరు. అక్కడ ఎస్సీ కాలనీకి సంబంధించిన ఎస్సీ శ్మశాన వాటికి సంబంధించిన నిధులు కూడా ఇందులోనే కలిపి కూడా ఇప్పుడు ఎస్సీ బీసీ అంటే ఇప్పుడు అనేక గొడవలు కూడా అయినట్టుగా మన దృష్టికి వచ్చింది. అంటే ఇక్కడ పెడుతుంటే కూడా వాళ్ళు ఇప్పుడు ఇందాక మనం విజువల్లో చూసినాము, ఆ నిధులను ఇక్కడ వెచ్చించి ఎస్సీ అలాగే బీసీ మొత్తం మీద ప్రభుత్వ హయాంలో ఈ వైకుంఠ ధామం అయితే నడుస్తుంది. కానీ వాళ్ళ గొడవలు కూడా అయినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ చూసినట్టయితే కూడా ఇక్కడ బోరు శాంక్షన్ చేసిర్రు. ఈ బోరు మరి నడుస్తుందా లేదా కూడా ఎక్కడెక్కడ కూడా శిథిలావస్థలో ఉన్నది. ఒకటి పీసులు లేవు ఇక్కడ. దీనికి సంబంధించిన కరెంటు పోల్ ఇదంతా ఘోరంగా ఉన్నది. అంటే చుట్టాలు ఒక వ్యక్తి చనిపోయినప్పుడు కూడా సెంటిమెంట్ ఉంటుంది, మన హిందూ సాంప్రదాయం ప్రకారం సెంటిమెంట్ ఉంటుంది. మరి ఇక్కడ వీళ్ళ స్నానాలు ఏంది, వీళ్ళ స్నానాల గదులు ఏంది, ఇక్కడ పరిస్థితి అయితే ఘోరంగా ఉన్నది. ఇంకా మరిన్ని విషయాలు కూడా ఇంకా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. 30 లక్షల నిధులు, ఒక మొక్క లేదు, పూల మొక్కలు ఉంటుంది సహజంగా, వాటరు నల్లాలు కానీ అంటే మనం సిద్దిపేటలో వివిధ వైకుంఠ ధామాల్లో చూసినాం. అంటే ఇక్కడ కూడా వైకుంఠ ధామాల్లో కూడా వివక్షత కనిపిస్తున్నది, చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఏం మెయింటెనెన్స్ లేదు, ఏం లేదు, కేవలం కమిషన్ల కోసమే ఈ వైకుంఠ ధామాలు కట్టినట్టుగా 100% మనకు ఇప్పుడు క్షుణ్ణంగా కూడా మనం విజువల్ చూసినట్టయితే కనిపిస్తుంది. దీని మెయింటెనెన్స్, దీని కథ, దీన్ని అంటే మున్సిపల్ అధికారులు, మున్సిపల్ ఎంప్లాయీలు కూడా ఉంటారు. దీన్ని ఎప్పుడు కూడా దీన్ని క్లీన్ చేసి ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచే పరిస్థితి అయితే ఉంది. కానీ ఇక్కడ అభివృద్ధిలో భాగంగా దీన్ని ఏం కుంటుపడిపోయి ఇప్పుడు వచ్చే ప్రజలు కావచ్చు, వాళ్ళ కుటుంబ వ్యక్తులు కావచ్చు, వర్షాకాలం వస్తే అంత నెల్లరేగడి ఎంత దారుణమైన పరిస్థితి ఉందో కూడా మనం చూసుకోవచ్చు. తక్షణమే కూడా ప్రభుత్వం దీని మీద ఇప్పుడు స్థానిక ఎమ్మెల్యే హరీష్ రావు గారు కావచ్చు, మున్సిపల్ చైర్మన్, కౌన్సిలర్లు కూడా దీనికి సంబంధించిన మొత్తం ఎంక్వైరీ చేసి కూడా దీన్ని ఖచ్చితంగా కూడా దీన్ని అభివృద్ధి ఆ 30 లక్షలు ఆడబోయిన నిధులు కానీ అభివృద్ధి ఖచ్చితంగా కూడా దీన్ని పూర్తి ఎంక్వైరీ చేసి కూడా ఈ నిధులు కావచ్చు, లేదంటే నిధులు లేకపోతే కూడా ప్రభుత్వాన్ని కూడా అడిగి అభివృద్ధి చేసుకోవాలి. ఎందుకంటే ఈ స్థానిక నర్సాపూర్ ప్రజలు కూడా పన్నులు కడుతున్నారు కదా, ఓట్లేస్తారు, పన్నులు కడుతున్నారు. మరి వీళ్ళ నిధులన్నీ వీళ్ళ ప్రజాసొమ్ము కూడా పక్కదారి. ఇప్పుడు గతంలో మొన్న చూసుకున్నట్టయితే కూడా పొలంలో కూడా సీసీ రోడ్లు పోసారు. ఉన్న సమస్యలు వదిలిపెట్టి అంటే కకృతి పడుతున్నట్టు ఖచ్చితంగా మనకు కనిపిస్తుంది. ఇప్పుడు ఈ వైకుంఠ ధామంలో స్థానిక ప్రజలు ఉన్నారు, మరిన్ని విషయాలు అడిగి తెలుసుకున్నాం. చెప్పండి, ఇక్కడ అసలు ఈ పరిస్థితి ఇంత శిథిలావస్థలో ఉంది. ఇది కట్టి కనీసం 2-3 ఏళ్ళు కూడా కాలేదు, ఇంత ఏం మెయింటెనెన్స్ లేదు, ఏం దీని పరిస్థితి?
నీళ్ళు లేవు, మొత్తం స్టార్టింగ్.
అప్పుడే వేసిర్రు, అన్ని పెట్టినామన్నారు. ఒక్క పారు కూడా ఇది నడిచింది ఏం లేదు. ఎప్పటికప్పుడు ఊసిపోతూనే ఉంది, పట్టించుకుని అదే లేదు. ఎక్కడెక్కడనే పోతుంది, దీని ఏం లేదు, మెయింటెనెన్స్ లేదు. పెద్ద మధ్యన పడక రెండు కలిసి ఒకటి చేసిర్రు. బీసీలు ఉండే, ఏసీలో రైల్వేలు ఉండే, అలా పోయింది.
ఓకే ఓకే ఓకే.
అక్కడ దానికోసం నిధులు వచ్చినాయి, దాన్ని తీసుకొని దీన్ని పెట్టిర్రు. అవి ఇళ్ళ మాకు కూడా లొల్లి అయి పడవుతున్నాయి. ఏమైతే కొందరు బొందలు అంటారు, కొందరు సావులు అంటారు. చిన్న ఉన్నది కదా, ఇలా బొందలు పెట్టుకుంటే ఇల్లు కదా, నాకు బంద్ చేసినాం. అందరం అనుకున్నా వద్దనుకున్నా సపడే ఊరుకున్నాం. చాలా డిస్కషన్ అవుతుంది. మధ్య మా గ్రామం చాలా పెద్దది, మాకు వాడు కదా, వాడు పెద్దది కదా, ఇంత చిన్న జాగా చిన్నది అయిపోయింది.
Yes yes.
మాకు చాలా డిస్టర్బ్ అవుతుంది. ఒక్కొక్క ఇవన్నీ ఉన్నాయి కదా, మెయింటెనెన్స్ ఏది లేదు. ఇవన్నీ చూసడానికి పని చేస్తున్నాయి. ఇవి ఏం పని చేయదు అట్లా.
Okay okay.
ఆడు ఫస్ట్ ఓపెనింగ్ రోజు ఏం పెట్టారు ఏం కదా, వాళ్ళు బిల్లు వచ్చేదానికి పైసలు చేసారు తప్ప ఏం లేదు.
దీని అంచనా వ్యయం మీకు ఎంత అని తెలుసు?
దాదాపు వీళ్ళు మాకు తెలిసి మరి ఎస్సీ కోటలో వచ్చిన నిధులు తీసుకొని నేను పెట్టినామని మాకు తెలుసు, నాకున్న ఇంప్రెషన్ ప్రకారం. అది ఏం చేశారు, ఎన్ని వేలు 30 లక్షల దాకా వచ్చిన నిధులు వచ్చినాయి, పెట్టేసి దీనికి.
అదే శిలాఫలకం మీద 30 లక్షలు అని ఉన్నది.
ఇప్పుడు ఏం లేదు, బోర్ ఉంటుంది, బండి ఫీజులు ఎప్పుడు బందే ఉంటాయి, ఏం లేదు, మెయింటెనెన్స్ లేదు. కరెంట్ కూడా లేదు. అర్ధరాత్రి వస్తే మేము మళ్ళీ వేరే బల్బులు తెచ్చుకోవాలి.
వాటర్ సప్లై లేదు
రాత్రి అయితే ఇప్పుడు రాత్రి తెచ్చేవారు కార్యక్రమం రాత్రి అయిపోతుంది, లేట్ అవుతుంది.
అవునవును, కొన్ని శవాలు లేట్ అవుతాయి కాలబెట్టడానికి.
ఆ రాత్రి లైట్ లేదు ఇక్కడ, ఏం లేదు. మళ్ళీ మేము అలా లైట్
మరి లాక్ మొత్తం తాళాలు వేసి ఉన్నాయి, స్నానాల గదులు అవన్నీ
అవన్నీ వాడుకోం లేదు. మొత్తం ఇంతవరకు మెయింటెనెన్స్ లేదు, అది వాడుకోమే లేదు, అంత లేదు. ఏమన్నా గేట్ ఒకటి పుల్ల ఉంటుంది.
గేటు ముందే కాలేస్తారు ఏం శవాలు.
ఏం చేస్తాం, ఏడుంటే కాడ నేను పట్టించుకోవడం ఏం లేదు. పరిస్థితి సర్కారు చెట్లు అవన్నీ కదా.
మరొక వ్యక్తి ఉన్నాడు, చెప్పండి అన్న, అసలు ఏం దీన్ని ఎట్లా చూడవచ్చు అసలు?
సార్. వాస్తవానికి ఏంటంటే మాకు రైల్వే ట్రాక్ కింద 30 గుంటల జాగా ఉంది సార్ మాకు. ఆ జాగ బదులు వేరే జాగా హరీష్ రావు మాకు ప్రొసీడింగ్ ఇచ్చి 30 గుంటలండి. దాన్ని వీళ్ళు మనం బీఆర్ అంతే అప్పుడు 5 ఏళ్ల కింద మొత్తం బీఆర్ఎస్లే కదా సార్.
ఎస్.
ఇక వాళ్ళే ఏమేం గేమ్లు ఆడారు, అరే నువ్వు జాగ రేపు మీ వాళ్ళు వద్దంటున్నారట, ఉన్నదాన్ని బీసీల దాంట్లో తీసుకుపోయి కలుపుకొని కట్టుకో చంద్రమ్మ అని ఏం చెప్పుకున్నారు, ఏం మాట్లాడుకున్నారు, వాళ్ళు లోపల విషయాలు మనకు తెలియదు. అయితే మాకు వచ్చే జాగ అట్లే ఉన్నది, ఆ జాగ లేదు, ఇప్పుడు బెస్తలకు పోయింది. ఇప్పుడు ఉన్న దాంట్లో ఈ మన బీసీల జాగ ఉన్నది, దానిలోనే కడుతున్నా.
ఏది వైకుంఠధామం జాగనా ఇంకోటి 30 గుంటలు ఎక్కడ?
అక్కడ ఇచ్చిర్రు మాకు కోడి పెక్క అక్కడ ఇచ్చిర్రు.
బెస్ట్ వాళ్ళు అంటే అది ఎందుకు
వాళ్ళ పక్క దాని పక్క పంటే బెస్తలది ఉన్నది అన్నట్టు.
వాళ్ళకి ఎందుకు మరి?
అది మేము ఎప్పుడో కొనుక్కున్నామని వాళ్ళు అంటున్నారు. మరి మీరు కొనుక్కున్నట్టుగా ఏదైనా మరి ఆధారం తీసుకురాలేదని మేము అడిగినాం. అడిగితే ఏం తీసుకురాలేదు వాస్తవానికి. తీసుకురాకపోతే దాని గురించి కొంచెం అప్పుడు చర్చలు మేము అన్ని వీడియోలు అవన్నీ మేము అక్కడ పునాది తీసుడు ఇవన్నీ చేసినాం. ఇక వీళ్ళు వాళ్ళదే కదా మొత్తం, ఇక వాళ్ళదే రాజ్యం. హరీష్ రావు దాయక, మన రాయన సార్ దాయ్, మన ఈ చంద్రం దాయ్. ఇక వాళ్ళ ఇక మేము ఎన్ని ప్రయత్నాలు చేసినా మాకు ఎవరు సహకరించలే. మేము సపరేట్ సైలెంట్ ఉన్నాం. ఇంకా కొన్ని అది ప్రొసీడింగ్ అట్టే ఉంది మా దగ్గర, కొన్ని ఇంకా అట్లే నడుతున్నట్టు. ఇప్పుడు అది అంతెందుకు పోయి మీకు దాని గురించి లొల్లి ఎందుకు, మీకు శ్మశాన వాటిక కావాలి కదా మాకు, ఏది వీళ్ళది ఎక్కువ ఉన్నది కదా, 30 లక్షలు బీసీ వాళ్ళది ఉంది కదా, ఆ 30 లక్షలు తీసుకుపోయి దీని చుట్టూ కాంపౌండ్ కూడా పెట్టుడు, ఇక అది కట్టి ఇది మొత్తం అది చేసినోడు అన్నా కనీసం వాటర్ సప్లై లేదు, ఏది లేదు.
బీసీ వాళ్ళది.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే
ఇప్పుడు బీసీ వాళ్ళను వీళ్ళందరినీ సంప్రదించేది అంత నిర్మాణం చేశారు జనరల్ గా.
అది నిర్మాణం చేయలేదు. ఇది ఆయన ఇష్టానుసారంగా ఆయన ఇష్టారాజ్యంగా చేసింది. ఇది బీసీలు ఏసీలు అందరూ కలుపుకొని అభిప్రాయం తీసుకొని అస్సలు చేయలేదు.
బీసీల అభిప్రాయం కానీ ఎస్సీల అభిప్రాయం ఏం
మమ్మల్ని అందరి ఊరందరు పిలుచుకొని ఇట్లా చేసుకున్నామని మా నిర్ణయాలు తీసుకొని ఈ పని చేయలేదు ఆయన. ఎవరు ఈ రెండో వార్డు కౌన్సిలర్ నాయన
దీనివల్ల మరి కొన్ని గొడవల అవకాశాలు ఉంటాయి.
గొడవలు వస్తున్నాయి. గొడవలు ఎందుకు వస్తున్నాయి అంటే ఇలా కొంతమందికి బొందలు ఉన్నాయి, వాళ్ళ ఆచారం వెనకటి ఆచారాల ప్రకారం కొంతమంది బొందలు ఉన్నాయి, కొంతమందికి కాడులు ఉన్నాయి అన్నట్టు.
ఉంటది ఉంటది. అవును
మేము కాడు పెట్టాము బొంద పెడతాము అంటే బొంద ఇప్పుడు ఇట్లా కట్టినాక వైకుంఠధామం అంటే కాడు కాచడానికే అవకాశం అన్నట్టు. ఇక బొంద పెట్టడానికి ఏముంది, ఇవి ఉన్నదే కొంచెం
అవును
విస్తీర్ణం పెద్దగా ఉంటే
జాగా, కొంచెం జాగా.
అవును.
విస్తీర్ణం మీరు అన్నట్టు పెద్దగా ఉంటే బొంద పెట్టుకోవచ్చు, పక్కకు పక్కకు కాడు పెట్టుకోవచ్చు అన్నట్టు ఉంటుంది కదా. అది కాకుండా ఇక ఆ ప్లేస్ ఒకవేళ అట్లుంటే అట్లా చేసుకోవచ్చు, అట్లా లేదు కాబట్టి ఇక ఇట్లే నడిపిస్తాం. ఇప్పుడు మాకు వచ్చిన మా 30 లక్షలు ఇలా పెట్టినా తెలిసింది. ఇంకొక విషయం కూడా మాకు ఇంకోటి ఏం తెలిసిందంటే మన బీసీలు కూడా 30 లక్షలు వచ్చినట్టుగా తెలిసింది.
రెండు బిల్లులు ఒకటే వైకుంఠ ధామం రెండు బిల్లులు.
ఆ రెండు బిల్లులు దామంలో రెండు బిల్లులు తెచ్చుకొని మొత్తం ఆయన ఇష్టానుసారంగా ఇష్టారాజ్యం వెళ్తున్నాడు.
ఇది 60 లక్షలు
మా 2 నంబర్ చోరు మన కౌన్సిలర్ నాయన చంద్ర
మరి దీని మీద కంప్లైంట్ చేయొచ్చు కదా అంటే
2005 యాక్ట్ ప్రకారం మేము ఆల్రెడీ దీని మీద ఎంక్వైరీ చేయించినాం. వేపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 30 లక్షల ఫండ్, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు 30 lakhs fund, మొత్తం 60 lakhs, 60 లక్షలు.
60 lakhs.
అయితే మాకు 340 సర్వే నెంబర్ల ప్రొసీడింగ్ కాపీ ఇచ్చారు 2021లో.
అక్కడ ఎస్సీ
ఎస్సీ శ్మశాన వాటికి 30 గుంటలు ఆడ పోయిన దానికి బదులుగా ఆడ 340 సర్వే నెంబర్ల ల్యాండ్ 30 గుంటలు మాకు కేటాయిస్తే ఆ ప్రొసీడింగ్ కాపీ తీసుకొని మేము కబ్జా మీద పోయినాం. కబ్జా మీద పోయి బోర్డు వాతడం జరిగింది. హెచ్చరిక బోర్డు పెట్టినాం, పునాది తీసినాం, హెచ్చరిక బోర్డులు పెట్టినాం. ఉన్నట్టుండి కొంతమంది బెస్తోళ్ళు వచ్చి జాగా మాది, మీరు ఎట్లా ఆక్యుపై చేసుకున్నారు అది ప్రొసీడింగ్ కాపీ అప్పుడున్న మాజీ మంత్రి ఎవరో హరీష్ రావు ఉన్నప్పుడు మాకు కొండపూరి గార్డెన్లో మాకు ఇచ్చింది ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్ ఉండేది.
3 సంవత్సరాలకి ఇచ్చింది.
సో మీది మా ల్యాండ్ అంటే మా ల్యాండ్ అని మాకు కొన్ని రోజులు ఘర్షణలు అయినాయి.
గొడవలు కూడా.
పలుమార్లు ఎంఆర్ఓ దగ్గరికి పోయినాం, కలెక్టర్ దగ్గరికి పోయినాం, ప్రజావాణిలో దరఖాస్తు ఇచ్చినాం, చాలా కంప్లైంట్లు చేసినాం.
అవును అవును.
చేసిన తర్వాత కలెక్టర్ గారు ఏమన్నారంటే, మీకు ఆల్రెడీ ప్రొసీడింగ్ కాపీ ఇచ్చిన తర్వాత మీరు కబ్జా పోవడానికి ఎందుకు భయపడతారని కలెక్టర్ గారు కూడా మమ్మల్ని కొద్దిగా హెచ్చరించడం జరిగింది.
ఇప్పుడు అప్పుడు కలెక్టర్ ఎవరు ఉన్నారు?
అప్పుడు కలెక్టర్ గారు ఈ మన Manu Chowdary Sir టైంలో ఇచ్చింది.
Manu Chowdary time. Okay okay.
ఆ సార్ కూడా మాకు చాలా హెల్ప్ చేశాడు. ఇక ఇక్కడ స్థానికంగా ఉన్న లీడర్లు ఈ చంద్రం దగ్గరికి, రాయనర్స్ దగ్గరికి, ఎమ్మెల్యే హరీష్ రావు దగ్గర కూడా మేము ఈ ప్రస్తావన తీసుకెళ్ళి పట్టించుకోలేదు. ఇక ఆ ఫండ్స్ తీసుకొచ్చి ఈ శ్మశాన వాటిలో పెట్టారు.
30 లక్షలు ఖర్చు పెట్టి శ్మశాన వాటిక గిట్లే ఉంటుందా? అగి దగ్గరలో ఉన్న శ్రీరామకుంట్ల చెట్లు, మంచి పూల మొక్కలు, వచ్చిన బంధువులకు ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నది. ఇక్కడ కూడా అదే ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటది. ఇంత డబ్బు పెట్టినప్పుడు అని అనుకున్నాం. ఇంత పిచ్చి మొక్కలు, మెయింటెనెన్స్ లేకపోవడం, ట్యాంక్ లేకపోవడం, నీళ్లు లేకపోవడం, వచ్చిన బంధువులు వచ్చి చేతరించుకోవడం.
అవును.
వర్షాకాలంలో అయితే లోపలికి రాలేము. ఇంకా గేట్ బయటనే దహన సంస్కారాలు చేసుకొని గేట్ బయట నుంచి వెళ్ళిపోవాలి. అంత దయనీయమైన పరిస్థితి. ఎంత ఖర్చు పెట్టారంటే పేరుకేమో 30 లక్షలు చూపెట్టారు బోర్డు మీద, ఇక్కడ చూస్తే 20 లక్షల పని కూడా లేదు. ఇంత దయనీయమైన పరిస్థితి ఒక మన నర్సపురానికే దాపరించింది. అందులో అన్ని రకాలుగా రంగనాయక సాగర్ కుడి కాలువల దగ్గర దగ్గర 97 ఎకరాలు కోల్పోయింది. రైల్వే స్టేషన్ కింద 342 ఎకరాల భూమి కోల్పోయినాం. ఊర్లో ఒక్కరికి ఒక్కొక్క రకమైన అసలు వసతులు లేక కనీస వసతుల కొరకు కొట్లాడే దరిద్రం మాకు ఎందుకు వచ్చిందనంటే స్థానిక లీడర్లు బాగలేరు. ఏ సమస్యనైనా పైవారి దృష్టి తీసుకుపోయి జర బాగు చేయండి అయ్యా, దండం పెడతాం అన్నా కానీ పట్టించుకోరు. ఎవరైనా కొద్దిగా ముందడుగు వేస్తే వారి మీద కేసులు పెట్టడం, బెదిరించడం, వాళ్ళను ఎట్లా ఏమైనా బిజినెస్ ఉంటే బిజినెస్ దగ్గర బ్లాక్మెయిల్ చేయడం, వారి భూముల మీద గవర్నమెంట్ భూముల దాన్ని గవర్నమెంట్ హ్యాక్టిఫై చేపిస్తామని బెదిరించడం, వాళ్ళు రకాలుగా మానసికంగా శారీరకంగా 10 మందిలో మా కలవకుండా ఉండకుండా అదో రకమైన రాజకీయ ధోరణితో వ్యవహరించిన ఆ వ్యవహార శైలి కారణంగా ఈ దయనీయ పరిస్థితి మాకు ఏర్పడింది. అందుకనే ఈ రోజు కూడా అదే పరిస్థితి ఎదురైంది. ఆ పరిస్థితి ఎదురైంది కాబట్టి ఇలా కమిషనర్ గారు రావడం, ఇవన్నీ చూడడం, ఈ పరిస్థితుల గురించి వివరించడం జరుగుతుంది. ఇకనైనా కొద్దిగా మార్పు తెచ్చుకొని స్థానికంగా ఉన్న లీడర్లు దయచేసి ఈ రెండో వార్డు యొక్క సమస్యల మీద కొద్దిగా ఆలోచన చేయాలని కోరుకుంటున్నాను.
స్థానిక వ్యక్తులైతే అంటే చివరి ఒక వ్యక్తి మరణించిన తర్వాత కూడా ఒక 6 అడుగుల జాగ కోసం, 6 అడుగుల జాగ కోసం కూడా ఇన్ని రాజకీయాలు నడుస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్రకారం ఆర్టీఐ వేస్తే కూడా అందులో నిధులు కూడా ఎస్సీ కాలనీకి సంబంధించిన వైకుంఠ ధామాన్ని బీసీలో కలిపారు. అంటే సెంట్రల్ ఫండ్ 30 లక్షలు, స్టేట్ ఫండ్ కూడా 30 లక్షలు అని కూడా చెప్తున్నారు. ఇక్కడ అభివృద్ధి చూస్తే మాత్రం శూన్యంగా కనిపిస్తున్న పరిస్థితి. ఏది ఏమైనప్పుడు కూడా దీని మీద తక్షణం కూడా దీనికి సంబంధించిన అధికారులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు కూడా ఎంక్వైరీ చేసి కూడా దీంతో పాటు ఈ నిధుల మీద కూడా ఎంక్వైరీ చేసి దానికి ఎంక్వైరీ చేసి తర్వాత కూడా దీన్ని అభివృద్ధి పరచాలని కూడా వీళ్ళ అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ ఉమేష్తో భూపతి, DBC news Telugu, Siddipet.